రంగస్థలం అనేది కేవలం వినోదం మాత్రమే కాదు, అది సమాజ ఆలోచనలను ప్రతిబింబించే అద్దం. ఇది చరిత్ర, సంస్కృతి, సామాజిక సమస్యలను ప్రదర్శించే వేదిక. మార్చి ఇరవై ఆరున ప్రపంచ రంగస్థల దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. రంగస్థల దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం మార్చి ఇరవై ఏడవ తేదీన జరుపుకుంటారు. ఈ దినం రంగస్థల కళల ప్రాముఖ్యతను, సాంస్కృతిక వైవిధ్యాన్ని, మానవ భావోద్వేగాలను వ్యక్తీకరించే శక్తిని తెలియజేస్తుంది. ఈ ఉత్సవం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఇంటర్నేషనల్ థియేటర్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో మొదలైంది. అప్పటి నుండి ప్రపంచవ్యాప్తంగా రంగస్థల కళాకారులు, ప్రేక్షకులు దీనిని ఆదరిస్తున్నారు. ప్రపంచ రంగస్థల దినోత్సవం యొక్క ఆలోచన మొట్టమొదట పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఫిన్లాండ్లో జరిగిన ఇంటర్నేషనల్ థియేటర్ ఇన్స్టిట్యూట్ సమావేశంలో ప్రతిపాదించగా పంతొమ్మిది వందల అరవై రెండులో మొదటిసారిగా జరుపుకున్నారు. ఈ ఉత్సవం యొక్క ప్రధాన ఉద్దేశం రంగస్థలం ద్వారా శాంతి, సామాజిక సామరస్యం, సృజనాత్మకతను ప్రోత్సహించడం. ప్రతి సంవత్సరం ఒక ప్రముఖ రంగస్థల కళాకారుడు లేదా వ్యక్తి ఈ దినోత్సవం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా పంచుకునే సందేశాన్ని రచిస్తారు. ఈ సందేశం రంగస్థలం యొక్క ప్రాముఖ్యతను, సమాజంలో దాని పాత్రను హైలైట్ చేస్తుంది. రంగస్థలం అనేది కేవలం వినోదం మాత్రమే కాదు, అది సమాజ ఆలోచనలను ప్రతిబింబించే అద్దం. ఇది చరిత్ర, సంస్కృతి, సామాజిక సమస్యలను ప్రదర్శించే వేదికగా పనిచేస్తుంది. ప్రపంచ రంగస్థల దినోత్సవం ఈ కళను గౌరవించడమే కాకుండా కొత్తతనం కళాకారులను ప్రోత్సహించడానికి, ప్రేక్షకులతో బలమైన సంబంధాన్ని ఏర్పరచడానికి ఒక అవకాశం కల్పిస్తుంది. ఈ దినోత్సవం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తారు. నాటక ప్రదర్శనలు, వర్క్షాప్లు, సెమినార్లు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. అనేక దేశాల్లో స్థానిక రంగస్థల సంస్థలు ఉచిత ప్రదర్శనలను ఏర్పాటు చేస్తూ యువ కళాకారులకు వేదికను అందిస్తాయి. ఈ సంవత్సరం జరిగే ప్రపంచ రంగస్థల దినోత్సవం కోసం కళాకారులు, సంస్థలు ఇప్పటికే సన్నాహాలు చేస్తున్నాయి. ఈ సంవత్సరం సందేశం ఎవరు రాస్తారు, ఏ థీమ్పై దృష్టి సారిస్తారు అనే ఆసక్తి అందరిలోనూ ఉంది. భారతదేశంలో కూడా తెలుగు నాటక రంగం ఈ సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలతో సందడి చేయనుంది. ప్రపంచ రంగస్థల దినోత్సవం అనేది కళాకారుల సృజనాత్మకతను గౌరవించే ఒక అద్భుతమైన సందర్భం. ఇది సమాజంలో రంగస్థలం యొక్క విలువను మరింతగా పెంచే దిశగా ఒక అడుగు.
ప్రపంచ రంగస్థల దినోత్సవ శుభాకాంక్షలు ప్రజలందరికీ. ఈ సందర్భంగా చిన్న విన్నపం ఏమిటంటే, మనకు ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కళారంగంలో తెలంగాణ వాళ్ళకు కానీ నల్గొండ వాళ్ళకు కానీ ఆంధ్రప్రదేశ్లో జరిగే ప్రతి పరిషత్ పోటీలలో కానీ ఆహ్వాన పోటీలలో కానీ పిలిచి అవకాశం ఇచ్చేవాళ్ళు. ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదో మన తెలంగాణలో కళాకారులకు కొంచెం ప్రాధాన్యత తగ్గిందని అనుకోవాలి. అప్పుడు ఎవరైనా సరే ఉమ్మడి రాష్ట్రం పేరు పేరు మీద అన్ని పరిషత్ల వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఆహ్వానం పలికించి అవకాశం ఇచ్చేవాళ్ళు. అందులో నల్గొండ కోమలి కళా సమితి కూడా ముందు ఉండేది. కానీ ఎప్పుడైతే వేరు తెలంగాణ ఏర్పడ్డదో అప్పటి నుంచి ఆంధ్రలో ఎవరు కూడా ఈ తెలంగాణ వాళ్ళకు అవకాశం ఇవ్వట్లేరు. కాబట్టి మేము కోరుకునేది అంటే ఇంత పెద్ద జిల్లా హెడ్ క్వార్టర్ నల్గొండలో ఒక ఆడిటోరియం లేకపోవడం బాధాకరం. అదృష్టవశాత్తు గత ప్రభుత్వం మనకు ఇక్కడ ఉన్న ఆర్ఎండి ఆఫీసు అవన్నీ కూలగొట్టి కళాభారతి కోసం అని చెప్పి తొంభై మూడు కోట్లు తొంభై నాలుగు కోట్లు శాంక్షన్ అయ్యాయని చెప్పి అప్పట్లో పేపర్లలో అక్కడిక్కడ చూసాం. కానీ మరి అది ఇప్పటి వరకు ఇంకా స్టార్ట్ కాలేదు. కాబట్టి నా విన్నపం ఏంటంటే రాష్ట్రంలో ఉన్న అధికార వర్గంలో ఉన్న అత్యంత పవర్ఫుల్ మంత్రులలో మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఉన్నారు.
ఉమ్మడి జిల్లా కవులు కళాకారులందరికీ ప్రపంచ రంగస్థల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నా. అయితే మా నల్గొండలో ఇప్పటి వరకు మంచి కళాభవన్ లేదు. గత ప్రభుత్వం కళాభవన్ని ఫౌండేషన్ స్టోన్ వేసిండ్రు, కానీ ఇప్పటి వరకు దాన్ని ప్రారంభించి కట్టే పరిస్థితుల్లో లేరు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా మా కళాకారుల విన్నపాన్ని మన్నించి కళాభవన్ని నిర్మించి మా అందరికీ మంచి మంచి ప్రోగ్రాంలు ఇచ్చేటట్లుగా సహకరించాలని నేను కోరుతున్నా. కళాభవన్ని ఎంత తొందరగా ప్రారంభించి కట్టేస్తే అంత మా కళాకారులు హర్షిస్తారు. కాబట్టి ఈ గవర్నమెంట్ దాని మీద దృష్టి పెట్టి కళాభవన్ని నిర్మించాలని కోరుతున్ను కోరుతూ మరొకసారి మా కోమలి కళాసమితి తరపున రంగస్థల కళాకారులకు అందరికీ ఈ ప్రపంచ రంగస్థల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
జిల్లాలో ఉన్న కళాకారులందరికీ ప్రపంచ రంగస్థల దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మనం నల్లగొండ టౌన్లో నాటకాలు దాదాపు నలభై ఐదు సంవత్సరాల నుంచి కోమలి కళా సమితిని స్థాపించి రెగ్యులర్గా నాటకాలు వేసుకుంటూ వస్తూనే ఉన్నాం. అయితే జిల్లాలో మనకు నాటకం ఒక నాటకం వేయాలంటే రచయితలు కావాలి మనకు. మన జిల్లాలో నాటక కథా రచయితలు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు ఒక నాటకానికి నాటకం రాయడానికి కూడా ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది అది. దా తద్వారా మాకు కొత్త కొత్త నాటకాలు ప్రదర్శించడానికి అవకాశం దొరుకుతుందని నేను ముఖ్యంగా మన కథా రచయితలను కోరుకుంటున్నా. తర్వాత ఈ జిల్లాలో పద్య నాటకాలలో నల్లగొ నల్లగొ పద్య నాటకాలలోనేమో మిర్యాలగూడెం, సాంఘిక నాటకాలలోనేమో నల్లగొండ, ఈ రెండు బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. మా కోమలి కళా సమితి ఏడు నంది అవార్డులను కొల్లగొట్టిందని చెప్పవచ్చు. అయితే ఒకప్పుడు నల్లగొండ జిల్లా నాటక రంగంలో బాగా వెలుగు వెలుగు వెలిగింది. ఇప్పుడు హాలియా దగ్గర ఉన్నటువంటి అది హాలియా దగ్గర ఉన్న ఒక ఊళ్ళో వాళ్ళు మన పద్య నాటకాలు బాగా ప్రదర్శించేది. అట్లాగే ఇక్కడ పజ్జూరు గ్రామం ఉంది. పజ్జూరు గ్రామంలో కూడా అక్కడి నుంచి కళాకారులు చాలామంది వివిధ ప్రాంతాల్లో, జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో నాటకాలు ప్రదర్శించే ఇది ఉండేది. అయితే తర్వాత తర్వాత పద్య నాటకం జిల్లా హెడ్ క్వార్టర్స్లో కనుమరుగై సాంఘిక నాటకం వెలుగులోకి వచ్చింది. కానీ ఇప్పుడు యువత ముందుకు రాకపోవటం వల్ల ఇది మాతోనే అంతరించిపోతుందేమో అని భయం అవుతుంది. కాబట్టి దయచేసి యువత ముందుకొచ్చి ఈ నాటకాన్ని బ్రతికిస్తూ ముందు తరాలకు అన్ని వారధులుగా ఉండాలని నేను వారిని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.
The world is like a stage, the mens and womens are and actors అని అన్నాడు షేక్స్పియర్ గారు. షేక్స్పియర్ మహానుభావుడు ప్రపంచాన్ని నాటకరంగ స్టేజ్గా వర్ణించాడు. అంటే దాని అర్థం ఏమిటంటే, ప్రతి వాళ్ళు పుట్టిన వాళ్ళు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పుట్టిన తర్వాత వాళ్ళు భూమి మీదకి వస్తారు, వాళ్లకు చేయాల్సిన పనులు చేస్తారు, వాళ్ళకు ఆయుష్ తీరిన తర్వాత వెళ్ళిపోతారు. అలాగే సేమ్ రంగస్థలం మీద ఉన్న నటులు కూడా, రంగస్థలం మీద నటించే నటులు వాళ్ళ పాత్ర రాగానే వస్తారు, వాళ్ళు నటిస్తారు, అభినయిస్తారు, వెళ్ళిపోతారు. ఇంకొక పాత్ర వస్తుంది, అభినయిస్తారు, వెళ్ళిపోతారు. అలాగే ఇప్పుడు రానున్న కాలంలో నాటకరంగం ఉద్భవించింది. అది పక్కగా మన జిల్లాలో కృష్ణపట్టి అంటే హుజూర్ నగర్, కోదాడ ఆ ప్రాంతంలో ఎక్కువ సమాజాలు, నాటక సమాజాలు కానీ, నాటక దర్శకులు కానీ, నటీనటులు కానీ అందరూ కూడా అక్కడ, ఎందుకంటే అక్కడ ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే అది ఆంధ్ర ప్రాంతానికి కృష్ణపేటకు సంబంధించింది కాబట్టి అక్కడి నుంచి వీళ్ళు కొంత మైగ్రేట్ అయ్యి నాటక రంగాన్ని అభివృద్ధి చేశారు. అలాగే మన జిల్లాలో ఇటు సూర్యాపేటకు వస్తే డాక్టర్ శంకరం గారు విజయభాను కళాసమితి స్థాపించి తెలంగాణలో ప్రప్రథమంగా నాటక పోటీలు పెట్టిన ఘనత ఆయనకే దక్కింది. అలాగే సినిమా రంగానికి పోయిన వాళ్ళందరూ కూడా టిఎల్ కాంతారావు గారు అయితేంది, డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు అయితేంది, ఆ తర్వాత వేణుమాధవ్, తర్వాత ఇంకా చాలామంది ఈ ఉత్తేజ్ లాంటి వీళ్ళందరూ కూడా నాటక రంగం నుంచే వాళ్ళు సినిమా రంగానికి వెళ్ళిపోయింది.
మరి అలాంటి నాటక రంగ అనుభవం ఉన్నటువంటి మన నల్లగొండ జిల్లా, ఇక్కడ ఎన్నో సంస్థలు ఉన్నాయి. ముఖ్యంగా కోమలి కళా సమితి సంస్థ మరి గత నలభై ఐదు సంవత్సరాల నుంచి ఈ నల్లగొండలో స్థాపించబడి మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మరి ఎన్నో ప్రదర్శనలు ఇచ్చి బహుమతులు అందుకున్నటువంటి ఘనత కోమలి కళా సమితికి దక్కింది. అలాగే మిర్యాలగూడలో మిర్యాలగూడ సాంస్కృతిక కళాక్షేత్రం వాళ్ళు నా పౌరాణిక నాటకాలు, పద్య నాటకాలు, ఆ తర్వాత సాంఘిక నాటకాలలో కూడా కొంత అనుభవం వాళ్ళు ఉండి వాళ్ళు ఇప్పుడు ప్రప్రథమంగా వాళ్ళు కూడా చాలా మంచి పొజిషన్లో ఉండి నాటక పరిషత్తులు కూడా కండక్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే భువనగిరి, యాదగిరిగుట్ట ప్రాంతంలో, మోత్కూరు ప్రాంతంలో కూడా మరి రంగస్థల సంఘాలు ఉన్నాయి.